జాగ్రత్తలు వహిస్తూ ప్రయాణాలు కొనసాగించడం వల్ల ప్రమాదాలు తగ్గించవచ్చని నారాయణపేట జిల్లా రవాణా శాఖ అధికారిణి బోధి శ్రీ భూపతి అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రోడ్డు భద్రతపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాహనాలు నడిపేటప్పుడు, కాలినడకన వెళ్లేటప్పుడు కూడా రోడ్డు నియమాలు పాటించాలని అన్నారు. మద్యం సేవించి సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనాలు నడపరాదని అన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పక హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించే వారు సీట్ బెల్ట్ ధరించాలని అన్నారు. ఈ విషయంపై విద్యార్థులు తమ తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించాలని కోరారు. అదేవిధంగా వారి ద్వారా రోడ్డు నియమాలు పాటిస్తామని హామీ పత్రాలు పొందాలని అన్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించేందుకు కృషి చేయాలని, కాపాడిన వారికి కేంద్ర ప్రభుత్వం రహవీర్ అవార్డు పేరిట ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతి అందిస్తుందని తెలిపారు. సింగిల్ రోడ్డుపై కాలినడకన వెళ్లేవారైతే కుడివైపున, డబుల్ రోడ్డుపై అయితే ఎడమవైపున నడవాలని అన్నారు. అనంతరం ఇటీవల జిల్లా స్థాయిలో నిర్వహించిన రోడ్డు భద్రతా విద్యా పోటీలలో జిల్లా స్థాయిలో ప్రతిభ కనబరిచిన పాఠశాల విద్యార్థులు మమత, నవ్యశ్రీ, అక్షతలను ఆమె అభినందించారు. అంతకుముందు రోడ్డు ప్రమాదాలపై వీడియో చిత్రం తిలకించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు జనార్దన్ రెడ్డి, ఉపాధ్యాయులు సిద్ధరాములు, వార్ల మల్లేశం, సంతోష్, భీమయ్య, మల్లయ్య, రహమత్ పాషా, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చెప్పిన సూచనలన్నీ కూడా తప్పకుండా మా విద్యార్థులు పాటిస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా పాటిస్తారు. మాకు చెప్తే మేము కూడా పాటిస్తాం. ఈ రోజు నుంచి ఆల్రెడీ మన సార్లు పెట్టుకునే వస్తారు హెల్మెట్స్. సో చాలా మంచి విషయాలు చెప్పారు మేడం, ధన్యవాదాలు. ఇంకా టైం కూడా అయిపోయింది.
శుభాకాంక్షలు, హార్టీ కంగ్రాచులేషన్స్. నేను ఇక్కడ వచ్చిన పర్పస్ ఏంటంటే రోడ్డు భద్రత. స్టాటిస్టిక్స్ చూసుకుంటే లక్ష డెబ్బై వేల మంది చనిపోయారు యాక్సిడెంట్స్లో. లక్ష డెబ్బై వేల మంది అంటే ఎన్ని గ్రామాలు, ఒక కాన్స్టిట్యుయెన్సీయే వెళ్ళిపోతుంది యాక్సిడెంట్స్లో మనం చూసుకుంటే. సో యాక్సిడెంట్స్ జరగడానికి కారణం ఏంటి? స్పీడ్గా నడపడం, హెల్మెట్ లేకుండా నడపడం, seat belt, drunk and drive, phone చూసుకుంటా నడపడం. సో ఇవన్నీ కారణాల వల్ల అవుతాం. ఎందుకంటే head main part of the body కదా. మన బ్రెయిన్ పనిచేస్తేనే మన బాడీ మొత్తం పనిచేస్తుంది. Brain is the most important part of our body. So బ్రెయిన్ని కాపాడుకోవడానికి మనకి హెల్మెట్ వాడమని గవర్నమెంట్ చెప్తుంది. అది చలాన్ల కోసమో పోలీసు వాళ్ళ కోసం పెట్టుకొని తీసేయడం అట్లా చేస్తున్నాం. కానీ మెయిన్ అది లేకపోవడం వల్ల చాలా మంది తలకి దెబ్బ తాకి చనిపోవడం జరుగుతుంది. రోడ్డు మీద పడిపోతుందా?
పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలరా? మంచిగా మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వగలరా? వాళ్ళకి కావాల్సిన వసతులు చే చేయగలరా? చేయలేరు కదా. దానివల్ల ఒక్కరు యాక్సిడెంట్ అవుతే వాళ్ళు ఒక్కరు సఫర్ అవుతలేరు, ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. ఆ ఫ్యామిలీ ఫ్యామిలీస్ అన్నీ కలుపుకుంటే మన ఇండియాది జీడిపి కూడా, ఎకానమీ కూడా తగ్గిపోతుంది. ఓవరాల్గా చూసుకుంటే three percent of Indian economy reduce అయిపోతుంది ఈ యాక్సిడెంట్స్ వల్ల. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి స్టేట్లో ఈ జనవరి మంత్ మొత్తం, ఈ మంత్ అనే కాదు, ఈ మంత్ మేము చెప్పిన మాటలు మీరు ఇంకా ప్రతి సంవత్సరం మొత్తం పాటిస్తారు అనుకుంటూ మేము మధ్య మధ్యలో ఇట్లా ప్రోగ్రామ్స్ చేసుకుంటూ అవగాహన. మీకెందుకు అవగాహన? మీలో ఎవరు నడుపుతున్నారు బండ్లు? నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ పిల్లలు నడుపుతున్నారా? ఎవరు నడుపుతున్నారు? చేతులు ఎత్తండి,
ప్రైజులు ఇస్తారా?
ఎత్తండి చేతులు, ఎవరు బండ్లు నడుపుతున్నారు?
మైనర్లు కాబట్టి తీసుకుని లోపలేస్తారు.
అందుకు ఎయిటీన్ ఇయర్స్ అన్నది మినిమం ఏజ్ పెట్టింది గవర్నమెంట్.